హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరైతే చాయ్ తాగిరా? ఇప్పుడే నేనైతే చాయ్ అయితే తాగుతున్నా ఫ్రెండ్స్. చూడండి, నాకు చాయ్లు అయితే బొంగులు పోసుకుని తినడం అంటే చాలా అంటే చాలా ఇష్టం.
మమ్మీ
మీరు కూడా తింటారా? కామెంట్ అయితే చేయండి. అప్పాలు వేసుకుని తినడం అంటే ఇష్టం ఉండదు, కానీ నాకైతే బొంగులు అంటే చాలా ఇష్టం.
చెరుగట్టు బొంగులు వల్ల అవి.
చెరుగట్టు బొంగులు
మమ్మీ నేనంటే స్కూల్ కంటే పోనానే కామెంట్లు పెట్టినారు మూడు.
పోలంటారు ఎందుకు?
చెరుగట్టు రోజు ఒక రోజున తమ్ముని బర్త్డేకున్నా అంతే. టూ డేస్ అయినా ఇంటికాడ ఉన్నది. మీ పాప స్కూల్ పోదా అని పెడుతున్నారు.
ఎందుకు పోదు? పోతుంది, డైలీగా వెళ్తుంది,
అయితే మండే వీడియో ఇద్దులే పోతుంది.
వెళ్తుంది ఖచ్చితంగా. చెరుగట్టు వేయరు నాగవాళ్ళు కాబట్టి. ఇంకా ఆ రోజైతే నేను కూడా వెళ్తా మమ్మీ అని అంటే ఇంకా పోయింది. నిన్న వాళ్ళ తమ్ముని బర్త్డే కాబట్టి ఇంకా ఇంటి దగ్గరనే ఉంది.
ఈరోజు సండే.
నిన్న కూడా ఉండకపోవు, సాయంత్రమే కదా, కానీ దర్గా దగ్గర.